హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ టెన్ కేకు దగ్గర ఉంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ మధ్యలో ఫుల్ వీడియోస్ అస్సలు పెట్టట్లేదు, ఎందుకంటే పెడదాం పెడదాం అనుకుంటున్నా పెడతాను లేదు. చా అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేసి అయితే పెడతలేను. అంటే కొంచెం పెట్టాలి పెట్టాలి అనుకుంటే పెట్టట్లేదు. అంటే లోపల కొంచెం జ్వరం లెక్కుండి బద్ధకంగా తయారైనా అందుకని చెప్పేసి పెడతలేను. కానీ కంటిన్యూ చేస్తా, అయ్యో మళ్ళీ ఆఫ్ చేసిందా అని చెప్పేసి అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అట్లా పెట్టేస్తున్నా, కానీ ఫుల్ వీడియో మాత్రం పెట్టట్లేదు. కానీ పెట్టాలి, నేను కూడా అనుకుంటున్నా కానీ పెట్టలేకపోతున్నా. ఎందుకో ఈ మధ్యలో కొంచెం బద్ధకంగా అయిపోతుంది, నీరసంగా ఉన్నా, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే ఎక్కువ రావట్లేదు. కానీ స్టార్ట్ చేసిన, పెడతా పెడతా అనుకుంటే పెడతలేను. ఈరోజు అయితే ఒక చిన్న వీడియోని అయితే చేసిన. పొద్దుగాల లేచేసి అంతా ఊడ్చి చల్లుకొని బట్టలు గిట్లా అన్ని పిండుకొని స్నానం చేసేసి, ఇవాళ మంగళవారం కదా, మంచిగా అన్ని పనులు అయితే చేసేసుకొని ఇక వంట దగ్గరనైతే కూరగాయలు అయితే కోసేసుకుంటున్నా. అనుకోకుండా చిన్న క్లిప్ అయితే వచ్చేసింది. అదైతే సిద్ధు తీసిండు కూరగాయలు కట్ చేసేది. ఇక్కడనైతే నేను వంకాయ కూర పో వేస్తున్నా. వంకాయలు కోసిన ఈరోజు వంకాయ టమాటా కూర వండిన. ఈ వంకాయలల్లో కొంచెం మెంతాకు వేసుకున్నా, మెంతాకు చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి మెంతి కూరనైతే వేసుకున్నా. మెంతి కూర ఫస్ట్ పోపుకి వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే తర్వాత వేసుకున్నాం అనుకో దాని టేస్ట్ అన్నది రాదు. అందుకని చెప్పేసి పోపుకైతే వేసుకున్నా. ఆ తర్వాత మిర్చి, ఉల్లిగడ్డ, వంకాయలు, టమాటాలు అన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగానే, వంకాయలు ఎందుకు చిన్న ముక్కలుగా కట్ చేసిందంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి అని చెప్పేసి అయితే చిన్న ముక్కలుగా కట్ చేసిన. పొడిగే కోసిన, మళ్ళీ అందులో సగం సగం చేసిన. ఎప్పుడు పొడిగే తింటున్నాం కదా, ఈసారి ఇట్లా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా వండిన. ఈసారి పచ్చిమిర్చి ఏమి వేయలేదు, ఎన్న కా అంటే కారం పొడి అయితే వేసి వంట చేసిన అన్నట్టు. పనికి వెళ్తుండు, వంట తొందరగా కాలేదని చెప్పేసి తొందర తొందరగానైతే వంట చేసేసిన అన్నట్టు. నేను ఇంట్లోనే ఉన్నా, నాకైతే పని లేదు, ఒక్కరికి ఒక్కనికే ఉంది కాబట్టి ఒక్కడే వెళ్ళాడు. అందుకని చెప్పేసి నేను ఆయన కోసం వంట చేస్తున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా సిద్ సిద్ధు కోసం కూడా ఇక పాలు పెట్టి చేస్తే సిద్ధు తాగేసి వెళ్ళిండు. ఎందుకంటే పాలు పెట్టుడే లేట్ అయిపోయింది పాపం. అప్పటికే నేను వంట చేసేసరికి పావుదక్క తొమ్మిది తొమ్మిది అట్లా అవుతుంది అన్నట్టు. చాలా లేట్ అయిపోయింది. నేను అనుకుంటూనే ఉన్నా లేట్ అయితే లేట్ అవుతుంది అని, అయినా సరే లేట్ అయిపోయింది. ఎంత తొందర లేచినా కూడా లేట్ అయిపోతుంది. నాకున్న ఏకైక బద్ధకం ఏంటంటే లేవ్వడము. లేచింది అనుకో ఆటోమేటిక్గా నా పనులు నేను చేసుకుంటా. కానీ లేవ్వడమే, లేస్తా ఇక లేస్తా అంటే మెలకువ ఐదింటికే వస్తుంది. కాకపోతే లేస్తా లేస్తా అని చెప్పేసరికి ఆరు అవుతుంది, ఆరున్నర కూడా అవుతుంది. ఏమైనా పని ఉందనుకో తొందర లేసేస్తా, ఏమైనా పని లేదనుకో ఇక చేస్తా ఇక చేస్తా అనేసరికి అట్లా లేట్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడనైతే కూరనైతే ఉడికిపోయింది. లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నా అన్నట్టు.
ఇదైతే పొద్దుంది వీడియో. ఇది ఐదు నిమిషాల వీడియో, సాయంత్రం కూడా ఉందన్నట్టు వీళ్ళ వీడియో. మంచిగా ఇదంతా గ్యాస్ అంతా నీట్గా వేసుకొని బౌల్ అన్నీ బయట వేసుకున్నా, వేసుకొని గ్యాస్ మొత్తం నీట్గా చేస్తున్నా అన్నట్టు. నీట్గా చేసిన తర్వాత ఇల్లు మొత్తం ఊడ్చేసిన. నేను ఊడ్చేలోపు సిద్ధు కూడా వచ్చిండు అన్నట్టు. నేను గ్యాస్ని క్లీన్ చేసుకొని మంచిగా ఇదంతా నీట్గా వేసుకునేసరికి సిద్ధు వచ్చిండు. సిద్ధు వస్తే పాలు పెట్టేసిన సిద్ధు కోసం పాలు పెట్టేసి ఇక అంతే. వీడియోనైతే ఈడికే ఎండ్ చేసేస్తున్నా, ఎందుకంటే ఇక చాలా పెద్దగానే అయితే లేదు కాబట్టి ఈడికే ఎండ్ చేస్తున్నా వీడియో. సో మా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, మేము కొన్ని రోజులు ఊరికేసరికి పేపర్లన్నీ ఇట్లా చినిగిపోయినాయి అన్నట్టు లోపల ఇలా ఉంది పరిస్థితి. అయినా సరే మంచిగా నీట్గానే సర్దుకున్నా, నాది నాకు నీట్గా ఉంటే సరిపోతుంది అనిపిస్తుంది అప్పుడప్పుడు. నాకు సర్దుకోవచ్చినట్టు నేనైతే నీట్గా చేసుకున్న ఇల్లు. అంటే ఇది చిన్న రూమే కదా, అటు ఫ్రిడ్జ్ ఇటు చైర్స్ ఉండేసరికి కొంచెం ఇరికిరి కనిపిస్తుంది. ఇది చిన్న రూమ్ కాబట్టి అందుకనే మాకు సరిపోవట్లేదని మేము పెద్ద రూమ్ అయితే రెండు రూములు అయితే తీసుకున్నాం అన్నట్టు. సో వీడియో ఇంతే. మా సిద్ధు చూడండి వచ్చిండు. మా సిద్ధు హాయ్ సిద్ధు అని చెప్తే ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా అన్నట్టు. మా వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయి, ఇక్కడ నుండైనా కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా, కానీ అది ఆఖరికి వచ్చేసరికి ఏమవుతుందో ఏమన్నా తెలుసలేదు. ఇట్లా సర్ది బాగా అయింది, దగ్గు సర్ది అన్నీ జమ అయిపోయినాయి అన్నట్టు ఒంట్లో. అందుకని చెప్పేసి కొంచెం నీరసంగా ఉండేసరికి వీడియోస్ అయితే ఏం వస్తలేవు. ఇక్కడనైతే నేను ఇల్లు అయితే ఊడ్చేసిన. సో కడప ముగ్గు అయితే పొద్దుగాల వేసుకుంది, అది అంతగానం అయితే ఊడుస్తలేను, ఎందుకంటే ముగ్గు ఎడప వేసుకుంటున్నా కూడా అంతగానం ఇష్టం లేదు కాబట్టి. సో ఇక మా సిద్ధ అయితే వచ్చేసిండు స్కూల్ నుండి. నేను చూస్తున్నా ఏమో సప్పుడు అవుతుంది ఏందని చెప్పేసి. సిద్ధ అయితే ఇవాళ సివిల్ డ్రెస్ వేసుకెళ్ళిండు. ఎందుకు వేసుకెళ్ళిండు అంటే స్కూల్ డ్రెస్ చినిగిపోయింది, నేను కూడా చూసుకోలేదు, కుట్టు పెట్టేది కాబట్టి సివిల్ డ్రెస్ అయితే వేసుకెళ్ళిండు. So bye.